హాయ్ అండి, ఆలు పన్నీరు గ్రేవీ కర్రీ చేస్తున్నా, చాలా బాగుంటుంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసుకోవాలి. పైన పొట్టంతా తీసి 2 పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, కొద్దిగా కాజు ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక 2 టమాటాలు వేసుకుంటున్నాను. గ్రేవీ కోసం చాలా బాగుంటుంది. మనం ఆలుగడ్డ ఆయిల్ వేసి కాస్త గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. మనకి బంగాళదుంపలు ఈ పోపులోనే సగం ఏగిపోయేటట్టు చూసుకోవాలి, ఉడికిపోయేటట్టు. మనకి ఒక పన్నీర్ ముక్కలు ఒక 6 వరకు వేసుకున్నాను. ఇంతకుముందు పన్నీర్ పులవ రైస్ చేశాను, దానికి సైడ్ డిష్గా ఈ కర్రీ. కొద్దిగా రాళ్ళుప్పు, మీరు ఎంత కారం తింటే అంత కారము, గరం మసాలా బాగా కలిపేసుకొని ఇప్పటి వరకు రుబ్బు పెట్టుకున్న కాజు కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. హైలో పెట్టేసి 2 విజిల్ వస్తే సరిపోతుంది. చాలా చక్కగా ఉడికిపోతుంది. కుక్కరు గాలి అంతా వెళ్ళే వరకు వెయిట్ చేసి తీసినట్లయితే మెత్తగా సాఫ్ట్గా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రుబ్బు పెట్టుకున్న కొబ్బరి కాజు పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మిక్సీ జారి కడిగి ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. అంతేనండి, బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని 2 విజిల్ వచ్చే వరకు కుక్కర్ హైలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ రైస్లోకే కాకుండా చపాతీ అయినా పూరి అయినా చాలా చాలా బాగుంటుంది. మనం ఏ కర్రీ చేసినా కుక్కర్లో వండినట్లయితే త్వరగా అయిపోతుంది, గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. మనకి చూసారు కదా, మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చి చాలా కమ్మటి సువాసనతో టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకుంటే ఆలు పన్నీర్ గ్రేవీ కర్రీ అండి. టేస్ట్ అంటే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. నేను పన్నీరు పులవ రైస్ చేశాను, దానికి సైడ్ డిష్గా బాగుంటుందని చేశానండి. చపాతీ పైకైనా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, పన్నీర్ పులవ రైస్ చేసుకుందాము. బాస్మతి రైసు ఓ 3 గ్లాసులు తీసుకొని శుభ్రంగా ఓ 2 సార్లు కడిగి సైడ్ పెట్టుకోవాలి. ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకుందాము. 4 గ్లాసులన్నర వాటర్ అయితే తీసుకున్నాను నేను. 3 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు నర తీసుకున్నాను.
ఇలా మనకి పన్నీరు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సాల్టు, కారము, కొద్దిగా పసుపు బాగా కలిపేసుకొని ఈ పన్నీర్ అన్నీ కూడా దాంట్లో వేసి వేయించి సైడ్కి తీసుకోవాలి. పన్నీరు పులిహోర రైస్ ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. పొడి పొడిగా చాలా చక్కగా వస్తుంది. కొలతలతో మనం వాటర్ యాడ్ చేసుకున్న వల్ల. అదే ఆయిల్లో లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయలు, జీడిపప్పు, 2 పచ్చిమిర్చీలు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. మీరు టమాటా పొడి లేకుంటే ఇలాంటప్పుడు కొంచెం ఒక చిన్న టమాటో కట్ చేసి వేసుకోండి. నేను టమాటా పొడి ఉంది, ఎండబెట్టుకున్న టమాటో, అది 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఈ సైడ్కి నానబెట్టుకున్న రైస్ అంతా కూడా వేసేసుకోవాలి వాటర్తో సహా. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను, రైస్కి సరిపోదని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను. ఈ పన్నీర్ కూడా అంతా వేసేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మెల్లగా కలిపేసుకొని మనకి కుక్కర్ మూత పెట్టి ఐలో పెట్టి ఒకే చూస్తే సరిపోతుంది. నిమ్మరసం 1 స్పూన్ వరకు వేసుకున్నా. మీరు నిమ్మకాయలో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది రైస్ని బట్టి. ఎక్కువ రైస్ అయితే ఒక నిమ్మకాయ వేసుకోండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా పొడి పొడిగా వస్తుంది. స్టవ్ ఐలో పెట్టి ఒక్క కేజీ వచ్చాక కిందకు దించేసి మూత మొత్తం గాలంతా వెళ్ళిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలి. చూసారు కదా, చక్కగా పొడి పొడిగా చాలా టేస్ట్గా ఉంటుంది. కుక్కర్కి కొంచెం కూడా మాడకుండా వచ్చింది. చూసారు కదా, మనం ఇలా ట్రై చేయండి. చక్కగా వాటర్ కొలతలతో పోసుకుంటే మనకి రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మనం తినే ముందు వరకు హాట్ బాక్స్లో కానీ లేదంటే అదే కుక్కర్లో కాస్త పెద్దగా ఉంటే కలిపేసి మూత పెట్టుకొని ఇప్పుడు తినేటప్పుడు ఇలా వడ్డించుకుంటే పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూసారు కదా, పన్నీరు స్మెల్లు టేస్టు అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, సూపర్గా ఉంది.
హాయ్ అండి, రాగి పిండి అరటిపండుతో చక్కటి గుంత పొంగనాలు చేసుకుందాము. మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు అరటిపండు తీసుకున్నాను. పాల మిగడ ఒక 2 స్పూన్ల వరకు ఉంటుంది వేసుకున్నాను. మీ దగ్గర పాల మిగడ లేకపోతే పాలు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. యాలకుల పొడి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఏమైనా అరటిపండు ముక్కలు ఉంటే తీసేయాలి. ఒక రాగి పిండి ఒక కప్పుడు వేసుకున్నాను. ఎండు కొబ్బరి సన్నగా తరిగి వేసుకున్నాను. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. కానీ మా ఇంట్లో తియ్యగా తింటారని 3 పావుల వరకు వేసుకున్నాను. పావు తక్కువ కప్పుడు వరకు వేసుకున్నాను అనమాట బెల్లం. మనకి కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూసుకుంటూ పోసుకోవాలి, మరీ పలచగా కాకుండా కొంచెం చిక్కగా ఉన్నట్లు చూసుకుంటే కొద్దిగా చిటికెడు సాల్టు, చిటికెడంతా వంట సోడా బాగా కలుపుకొని స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకుంటూ మనం ఇది స్పూన్తో వేసుకుంటే చక్కగా దాంట్లో వేయటానికి బాగుంటుంది. మీరు ఎవరైనా సరే పెద్ద గరిటె తీసుకోకుండా ఇలా స్పూన్తో వేసుకోవాలి. గుంత పొంగనాలు చాలా చక్కగా వేయడానికి బాగుంటుంది, తీయడానికి కూడా బాగుంటుంది. చక్కగా ఉడికి మనకి స్టవ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చక్కగా ఉడుకుతాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఎండు కొబ్బరి వేసుకున్నాం కాబట్టి అది చక్కగా నోటికి తగులుతూ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటూ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు మీరు రాగిపిండితో గుంత పొంగనాలు వేసినా వాటర్ కాకుండా మిల్క్తో కలిపి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అదే కారంగా చేసుకోవాలంటే పెరుగేసుకోండి, పుల్ల పుల్లగా బాగుంటాయి. ఇట్లా ఉల్టా పల్టా వేసి నెయ్యి ఎక్కువగా వేసి కాల్చుకుంటే టేస్ట్ మరింత పెరుగుద్ది. మనకి ఇట్లా కాలేటప్పుడే చక్కటి అరటిపండు సువాసనతో నెయ్యి స్మెల్తో చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా, చక్కటి మంచి కలర్ వచ్చేటే తీసేయాలి. బెల్లంతో ఏది చేసినా సరే ఇల్లంతా కమ్మటి పాకం స్మెల్తో చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువ బెల్లము రాగిపిండి ఎక్కువగా తింటారు. చూసారు కదా, లోపల సాఫ్ట్గా మెత్తగా పైన క్రిస్పీగా చక్కటి కొబ్బరి ముక్కలతో. మీకు వీలైతే ఇంకా కాజు బాదం కూడా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నువ్వులు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అద్దరు.
హాయ్ అండి, కొర్ర బియ్యంతో పన్నీర్ రైస్ అయితే చేసుకుందాము. గ్లాసున్నర కొర్రలు తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు అయితే గట్టిగా పిసికి కడగాలి. కుక్కర్లోని 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఐలో పెట్టి 2 విజిల్ వస్తే సరిపోతుంది. పన్నీర్ తీసుకొని ఇలా మనకి చిన్న చిన్నగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మీరు కట్ చేసుకోండి. నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు సన్నంగా కట్ చేసుకోవాలి. మీరు టమాటా కూడా వేసుకోవాలనుకుంటే చిన్న టమాటా తీసుకొని చిన్నగా తరిగి పెట్టుకోండి. నేనైతే ఎండబెట్టుకున్న టమాటాని పొడి చేసి ఆ పొడి అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి.
మనకి పొడి పొడిగా రావాలి అంటే మనకి కరెక్ట్ కొలతలతో కొర్ర రైస్కి వాటర్ పెట్టుకుంటే బిర్యానీ అయినా సరే, అట్లా ఇలా పోపు రైస్ అయినా సరే చాలా బాగుంటుంది. 2 విజిల్ వచ్చాక కింద దించుకున్న తర్వాత కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా ఒక ప్లేట్లో వేసుకుంటే చల్లగా అయిన తర్వాత మనకి పొడి పొడిగా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా పసుపు. అది కలుపుకున్న తర్వాత ఇవి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. తరిగి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసి చక్కగా మనకి హైలో పెట్టి వేపుకోవాలి. ఎప్పుడైనా పన్నీర్ వేసిన తర్వాత స్టవ్ మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టినట్లయితే పన్నీరు వాటర్ లాగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మనం హైలో పెట్టినట్లయితే చక్కగా ఏగిపోతుంది. మనకి రైస్ చూసారు కదా, పొడి పొడిగా వచ్చింది. అలా వచ్చాక మనకి మామిడికాయ పులిహోర అన్నమైనా, ఇలా పన్నీరు పోపు రైస్ అయినా, అట్లనే బిర్యానీ అయినా మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి పొడి పొడిగా వస్తే. ఒక స్పూన్ వరకు టమాటా పొడి వేసుకున్నాను. మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు కారం పొడి వేసుకున్నాను. గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. రుచికి సరిపడగా సాల్టు. ఈ చల్లగైన కొర్రలన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. కొద్దిగా కొత్తిమీర వేసి కిందకి దించేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు నిమ్మరసం. అంతేనండి, టేస్టీ టేస్టీ కొర్రల పన్నీర్ రైసు చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూశారు కదా, ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను, 2 స్పూన్ల వరకు నిమ్మరసం. చాలా పొడి పొడిగా ఇష్టంగా తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. చాలామంది ఇప్పుడు రైస్ తినడం మానేసి కొర్రలే తింటున్నారు ఎక్కువగా. అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. ఇదే ప్రాసెస్లో చికెను, ఎగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకోసారి చూపిస్తాను, టేస్ట్ చాలా బాగుంది. హాయ్ అండి, మసాలా గోకరకాయ చేసుకుందాము, చాలా బాగుంటుంది. గోకరకాయలు శుభ్రంగా కడిగేసుకొని ఇలా ముక్కలు తుంచుకొని కుక్కర్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఆయిల్లో పెట్టి ఒక కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, ఓ 2 స్పూన్ల వరకు నువ్వులు, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా వేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత 2 స్పూన్ల వరకు పెరుగేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్ సైడ్ దించేసి అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఓ 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, కొద్దిగా జీలకర్ర వేసి లైట్గా వేగిన తర్వాత ఈ రుబ్బుకున్న పేస్ట్ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అంతా బయటికి చిమ్మకుండా కొద్ది కొద్దిగా వేసి కలిపినట్లయితే ఆయిల్ మనకి కళాయిలోనే ఉంటుంది. కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారం, కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా ధనియాల పౌడరు,
వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ జారి కడిగిన వాటర్ మాత్రమే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. ఎందుకంటే మన గోకరకాయ ఉడికిందే కాబట్టి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. మనకి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది, పెద్దగా టైం పట్టదు. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో కొద్దిగా వాటర్ కూడా ఉన్నాయి, వాటర్తో సహా వేసుకోవాలి. చాలామంది గోకరకాయ నచ్చదండి, ఇలా వండి చూడండి, ఇంకోసారి తెచ్చుకొని వండాలి అనిపిస్తుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. మీ ఇక్కడ అల్లం కానీ ఎల్లిగడ్డ కానీ ఉన్నట్లయితే మనము కొబ్బరి పేస్ట్ చేసేటప్పుడే వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఉడికించుకున్న గోకరకాయ అంతా కూడా ఈ కళాయిలో వేసుకొని బాగా కలిపి ఒక చిన్న కప్పుతోని వాటర్ యాడ్ చేసుకొని, చూసారు కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే 5 నిమిషాల్లో గోకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. గోకరకాయ ఇష్టం లేని వాళ్ళైనా ఇలా వండితే ఎంతో ఇష్టపడతారు. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకోండి. గోకరకాయలో పీచు పదార్థాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైలీ గోకరకాయ తీసుకున్నట్లయితే మలబద్ధకం సమస్యలు కూడా ఉండవు. టేస్ట్ అయితే అత్తిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, ఎగ్స్ ఓ 6 ఆలు ఫ్రై అయితే చేసుకుందాము. చక్కగా ఒక కేజీ వచ్చే వరకు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఆలు పైన పొట్టు, ఎగ్స్ పైన పొట్టు అంతా తీసి స్టవ్ పైన కళాయి పెట్టుకొని చక్కగా మనం ఫ్రై చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళలో పెట్టే ఆలు కర్రీలాగా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు దంచి ఒక 5-6 వేసుకోండి. 2 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి అడ్డంగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ఒక పెద్ద సైజుది నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ 6 కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎటువంటి ఘాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకి గ్రేవీ చేసినట్లయితే, ఎగ్స్కి ఘాట్లు పెట్టినట్లయితే గ్రేవీ అనేది
ఎగ్ లోపటి వరకు వెళ్ళి చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. ఇది ఫ్రై కాబట్టి మనం ఎటువంటి ఘాట్లు పెట్టవలసిన అవసరం లేదు. బాగా హైలో పెట్టుకొని స్టవ్ వేపేసుకుంటే సరిపోతుంది, త్వరగా అయిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకొని ఆలు కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసేసుకోవాలి. మనకి ఆలు ఫ్రై చేయడం ఇలా చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. ఆలు అంతా వేసేసుకొని కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకున్నాను. బాగా కింద పైన మొత్తం కలిసేటట్టు ఉల్లిపాయలన్నీ కూడా కలిసేటట్టు కలుపుకొని మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకే కారం వేసుకున్నాను. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, అందుకే ఎర్రగా అనిపిస్తుంది. అట్లానే మీరు గరం మసాలా కొంచెం వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. ఈ కర్రీకి గరం మసాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసి దించేసుకోవడమే. సూపర్ టేస్ట్ ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఒక కేజీ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ హైలో పెట్టేసుకొని వేపుకుంటే త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఉడికే పని ఉండదు కాబట్టి. వావ్, చాలా టేస్ట్ ఉందండి. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అనుకోండి. మనం ఎంత కదిపినా సరే ఎగ్స్ అస్సలు మనకి ఇరగకుండా చక్కగా టేస్టీగా చాలా బాగున్నాయి. ట్రై చేయండి.
హాయ్ అండి, మొన్న మామిడికాయలన్నీ మగ్గబెట్టాను, సగం సగం పళ్ళు అయ్యాయి. ఇవైతే నేను మిక్సీలో వేసుకొని జ్యూస్లా చేసి చక్కగా స్టవ్ పైన ఉడికించుకొని మనకి పూరీలు కానీ చపాతీలు కానీ చేసేటప్పుడు దీంట్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. లేదు అనుకుంటే బ్రెడ్ అయినా సరే మనకి జామ్లాగా అనిపిస్తుంది. మనకి కిలో పైనే ఉన్నాయి ముక్కలు. నేనైతే ఒక 3 పావుల వరకు షుగర్ వేసుకున్నాను. తియ్యగా అంత లేదు, పుల్లగా ఉంది కాబట్టి షుగర్ అనేది ఎక్కువ తీసుకుంది. లేదు మనకి మామిడి పండు తియ్యగా ఉంటే షుగర్ అనేది హాఫ్ కిలో వేస్తే సరిపోతుంది. కిలో ముక్కలకి హాఫ్ కిలో వేస్తే సరిపోతుంది. నేనైతే కిలో ముక్కలకి తీన్ పావు వేసానండి షుగరు. పుల్లగా ఉంది కాబట్టి ఇలా ఉడికించుకొని దగ్గరుండి స్టవ్ హైలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. లేదు అనుకుంటే అదంతా స్టవ్ అంతా కూడా తుల్లిపోతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. మనకి ఇది ఉడికింది ఉడకంది ఎలా తెలుస్తుందంటే మనకి ఉప్మా రవ్వ మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది. ఉడికేటప్పుడు మనకి ఉప్మా రవ్వ ఎలా ఉడుకుతుందో అలా కనిపిస్తూ ఉంటుంది. లాస్ట్లో కొంచెం యాలకులు పొడి వేసుకున్నాను. స్టవ్ బంద్ చేసి కింద దించేసుకొని వేరే గిన్నెలోకి వేసుకోవాలి.
అది చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మనకి చక్కగా చిక్కగా ఉండి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని వాటర్ పోసుకొని తాగొచ్చు, లేదంటే అలాగే స్పూన్ పెట్టుకొని తినొచ్చు. బ్రెడ్ జాము లాగా అనిపిస్తుంది మనకి. బ్రెడ్ పైన కానీ పూరి పైన చపాతీ పైన కూడా తినొచ్చు. ఇప్పుడైతే రాగిపిండితో కొంచెం గుంత పొంగనాలు వేస్తున్నాను. మామిడికాయ ఆ ఉడికించుకున్న కళాయిలో కొద్దిగా ఉంది కాబట్టి ఒక 4 గంటలు నానబెట్టుకున్న సాబ్దాను ఒక కప్పుడు వరకు రాగిపిండి, ఒక 2 స్పూన్ల వరకు బెల్లం వేసుకున్నాను. కొద్దిగా మిల్కు బాగా కలుపుకొని, ఇంకా సరిపోకపోతే కొంచెం మ్యాంగోదే అది ఉడికించుకున్నాం కదా, అది ఇంకో స్పూన్ వేసాను. మనకి మామిడి పండు వాసనతోనే చక్కగా టేస్ట్గా ఉన్నాయండి. ఒక చిటికెడు సాల్టు, ఒక చిటికెడంతా వంట సోడా వేసుకున్నాను. మీకు వంట సోడా ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. చాలా టేస్ట్గా మామిడి పండు వాసనతో చాలా బాగుందండి. ఏదైనా సరే మనం గిన్నెలు నీట్గా ఊడ్చి సింక్లో పెట్టినట్లయితే కొద్దిగా వాటర్తో ఎన్ని గిన్నెలైనా కడగాలనిపిస్తుంది. సగం సగం ఉడికించుకొని సగం సగం సింక్లో పెట్టినట్లయితే మనకి తోమబుద్ధి కాదు గిన్నెలు కానివ్వండి, అలాగే వాటర్ ఎక్కువ తీసుకుంటాయి. చూసారు కదా, గుంత పొంగనాల ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా ఉల్టా పల్టా వేసుకుంటూ కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడు గుంత పొంగనాలు దేంతో చేసిన నెయ్యితో చేసినట్లయితే చాలా సువాసనతో చాలా టేస్ట్గా అనిపిస్తాయండి. మామిడి పండు స్మెల్తో టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చూసారు కదా, లోపల అసలు మనకి సాబ్దాన్ చక్కగా కుక్ అయిపోయి అసలు కనిపించట్లేదు, అంత టేస్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంది.